ఇక డీటెయిల్స్ చూస్తే దక్షిణాది చిత్రసీమకు చిరునామాగా నిలిచిన ఏవీఎం ప్రొడక్షన్స్ అధినేత, ప్రముఖ నిర్మాత ఏవీఎం శరవణన్ కన్నుమూశారు. ఆయన మరణంతో తెలుగు, తమిళ చిత్ర పరిశ్రమలు దిగ్భ్రాంతికి లోనయ్యాయి. ఏవీఎం ప్రొడక్షన్స్ వ్యవస్థాపకుడు ఏవి మేయప్పన్ కుమారుడైన శరవణన్ తండ్రి మరణానంతరం నిర్మాణ సంస్థ బాధ్యతలను స్వీకరించి విజయవంతంగా ముందుకు నడిపించారు. ఎంజీఆర్, శివాజీ గణేశన్ నుంచి రజనీకాంత్, కమల్ హాసన్ వంటి అగ్రశ్రేణి నటులతో ఎన్నో ప్రతిష్టాత్మక చిత్రాలు నిర్మించారు. ఏవీఎం బ్యానర్పై వివిధ భాషల్లో సుమారు 176 సినిమాలు ఆయన నిర్మించారు. తెలుగులో సంసారం ఒక చదరంగం, లీడర్, జెమిని వంటి హిట్ చిత్రాలతో పాటు తమిళంలో శివాజీ, మెరుపు కలలు వంటి బ్లాక్ బస్టర్లను ఆయన అందించారు. సినిమాలే కాకుండా తెలుగు, తమిళం, మలయాళంలో పలు సీరియళ్లను కూడా నిర్మించారు. 2014లో వచ్చిన ఎదువం కదాందు పొగుం ఈ బ్యానర్లో వచ్చిన చివరి చిత్రం. ఆ తర్వాత 2022లో అరుణ్ విజయ్ హీరోగా తమిళ్ రాకర్స్ అనే వెబ్ సిరీస్ నిర్మించారు. శరవణన్ కుమారుడు ఎంఎస్ గుహన్ కూడా నిర్మాతగా కొనసాగుతున్నారు. శరవణన్ మృతి పట్ల పలువురు సినీ ప్రముఖులు, నటులు తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేశారు.